బియ్యం కార్డుల్లో పేర్లు చేర్చేందుకు పెళ్లి కార్డు తప్పనిసరి కాదని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఒంటరి మహిళల ఇళ్ల వద్దకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందే వెళ్లి వారిని ధృవీకరిస్తారని, దాని ఆధారంగా ప్రభుత్వం బియ్యం కార్డులను అందిస్తుందని వివరించారు. మంత్రివర్గ సమావేశ వివరాలు వెల్లడి సందర్భంగా మీడియా ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. ఒంటరి మహిళలకు సింగిల్ నెంబర్ కార్డులు అందిస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. భార్యాభర్తలు విడిపోయి ఏడేళ్లు దాటితే ఈ కార్డులు జారీ చేస్తాం. దరఖాస్తుల స్వీకరణలో కొన్ని సాంకేతిక సమస్యలున్నాయని వాటన్నింటినీ పరిష్కరించి నలభై ఎనిమిది గంటల్లో పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు. దరఖాస్తుల స్వీకరణ గడువు పొడిగిస్తామని, కొత్త కార్డులు ముద్రించి వినియోగదారులకు ఇస్తున్నప్పుడు దరఖాస్తులు తీసుకుంటున్నామన్నారు. జూన్ ఒకటి నుంచి రేషన్ దుకాణాల వద్దనే సరుకులు తీసుకోవాలని, వృద్ధులకు దివ్యాంగులకు మాత్రమే సరుకులు ఇంటి వద్దకు వస్తాయని వివరించారు.
ఈరోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డెసిషన్ జూన్ ఒకటో తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైసు లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీంతో పాటు అరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్న వయసులో ఉన్న వృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకు డోర్ డెలివరీ జరిగేటట్టు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ ఫేర్ ప్రైస్ షాప్స్లో కూడా మేము కొత్త యాప్ డిజైన్ చేసాం. రేషన్ చాలా పక్కాగా మేము మానిటర్ చేసుకునే విధంగా నెక్స్ట్ ఫేజ్లో మేము ప్రతి షాప్లో కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళ సర్వీసెస్ని మేము పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వంతో చర్చించిన తర్వాత ప్రాథమిక అనుమతులు వచ్చినాయి మాకు. ఈ ఫేర్ ప్రైస్ షాప్స్ని చిన్న చిన్న కిరాణా షాపులుగా వాళ్ళు కూడా వ్యాపారం చేసుకునే విధంగా గిరిజన ప్రోడక్ట్స్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం అందించే ఈ భారత్ ప్రోడక్ట్స్ని ఈ షాపుల ద్వారా మేము వినియోగదారులకి తక్కువ రేటుకు తీసుకొచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం.